ఒకానొక ప్రశ్నకి స్పందిస్తూ, ఒక జర్నలిస్ట్ గారు అడిగిన ప్రశ్నకి స్పందిస్తూ మాచర్ల శ్రీనివాస్ గారు, నేను తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తిని, నేను తెలుగుదేశం పార్టీ మెంబర్ని, నాకు టీడీపీ అంటే ఇష్టము, నేను చంద్రబాబు నాయుడు గారిని కలిశాను, లోకేష్ గారిని కలిసి దీని మీద విచారణ చేపట్టమని అడిగాను అని అన్నారు. మీరేమో ఆ కూటమికి సంబంధించిన భారతీయ జనతా పార్టీ నాయకులు. మరి కూటమికి మద్దతు పలికినటువంటి మాచర్ల శ్రీనివాస్ గారి మీద మీరు కేసు ఎట్లా పెడతారు? మీరు పబ్లిక్లో పార్టీల పరంగానో లేదా ఇంకొక పరంగానో లేదా జర్నలిస్ట్ ఫోరం ముందరో యూనియన్ ముందరో కూర్చోబెట్టి ఎవరిది తప్పు ఎవరిది ఒప్పని మాట్లాడాలి. కానీ మీరు ఎక్కడికో దూరంగా వెళ్ళి ఒక ఏడుపు ఏడ్చి మీ కుటుంబ సభ్యులందరూ బాధపడిపోతున్నారంటే మిగతా వాళ్ళకి మీరు కేసులు వేసిన వాళ్ళకి కుటుంబాలు లేవా? ఆ కుటుంబ సభ్యులు బాధపడరా? వాళ్ళవి కన్నీళ్లు కావా? మీ మీద ఎవరైనా వ్యక్తిగతంగా ఒక్క కేసు వేసిన సందర్భం ఈ తిరుపతి నియోజకవర్గంలో ఉందా? మీరు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక ఎలక్ట్రికల్ పోలు సిలువ ఆకారంలో ఉందని ఆరోపించి టీటీడీలో క్రిస్టియానిటీ అనే వ్యవస్థ పెరగబోతుందన్న అబద్ధపు ప్రచారం చేసినందుకు ఆ వ్యవస్థ మీ మీద కేసు పెట్టింది. అంతే తప్ప వ్యక్తిగతంగా మీ మీద ఎవరు కేసు పెట్టలేదు. కానీ మీరు తిరుపతిలో గోశాల విషయంలో ఒక కేసు, అదేవిధంగా మొన్నటికి మొన్న మరొక కేసు, అంటే వరుసగా మీరు మీ వ్యక్తిగత స్వలాభం కోసం వెంకటేశ్వర స్వామిని అడ్డు పెట్టుకొని నేను కాపలా కుక్కనని ఆయనకి నిజంగా సేవ చేసే వాళ్ళనందరినీ కూడా ఇబ్బంది పెడుతూ మీరు హిందుత్వానికి ఒక సింబల్గా కనిపించే ప్రయత్నం చేస్తూ మీడియాలో హడావుడి చేయడం తప్ప మీరు చేసినటువంటి సామాజిక సేవ ఏమైనా ఉందా? 20 సంవత్సరాల ముందు మీ ఆర్థిక పరిస్థితికి ఇప్పుడు మీకున్నటువంటి జాగ్వార్ కార్లు ఉన్నాయంటున్నారు, ఉన్నాయా లేదో నాకైతే తెలియదు, ఉన్నాయంటున్నారు. తరిగొండ వెంగమాంబ గారు వెంకటేశ్వర స్వామికి పరమ భక్తురాలుగా గుర్తింపు పొంది భక్తుల దగ్గర తరిగొండ వెంగమాంబ గారు కూడా కొనియాడబడుతున్నారు, కొలవబడుతున్నారు. అన్నమాచార్యులు కూడా అదేవిధంగా వెంకటేశ్వర స్వామి ఖ్యాతిని పదకవిత రూపంలో 10 మందికి పంచడం జరిగింది. మీరు అంతటికన్నా మించిన గొప్ప వాళ్ళు, నేను వెంకటేశ్వర స్వామిని కాపాడడానికే పుట్టానని చెప్పుకోవడంలో మీ ఆంతర్యం ఏందో మాకైతే అర్థం కావడం లేదు. మీరు ముందు